యోహాను సువార్త 19వ అధ్యాయం 25 నుంచి 27 వచనాల్లో, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, సిలువలో పలికిన మూడవ మాట ప్రేమ వాక్కు గురించి మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి అనేక మందికి దీవెనకరంగా నీ నామానికి మహిమార్థంగా ఉండినట్లు కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఈ మాట దేవుడు పలికాడు సిలువలో. ఈ మాట యొక్క అద్భుతమైనటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జ్ఞాన వివేకముల యొక్క ఉదాహరణను ఇక్కడ మనం కనుగొనగలుగుతూ ఉన్నాం. మరియమ్మ గారిని అనగా యేసుక్రీస్తు ప్రభువారు తన తల్లిని తన శిష్యుల చేతులకు అప్పగించడంలో ఆయన ప్రేమ, అలాగే ఆయన యొక్క దూరదృష్టి ఇక్కడ మనకి చాలా స్పష్టంగా వ్యక్తీకరించబడినట్లుగా మనం ఇంతవరకు చూసాం. రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి ఆ విధవరాలైనటువంటి తల్లి బాధ్యతను స్వీకరించుట అనేటువంటిది యోహానుకు ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఆజ్ఞ మాత్రమే కాకుండా ఒక అమూల్యమైనటువంటి మరణ శాసనం. హల్లెలూయా. ఏమంటున్నాడు? ఇదిగో నీ తల్లి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు పలికినప్పుడు ఆమెను నీ సొంత తల్లిగా నీ వద్ద ఉండనిమ్ము, నా పట్ల నీకున్న ప్రేమనంతా కూడా ఆమె పట్ల నీవు కనబరచు అని చెప్పి ఆయన యోహానుతో చెప్పాడు అన్నమాట. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు జరిగించినటువంటి యొక్క కార్యం వెనక ఇంకా ఎన్నో అర్థాలున్నాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి పనిలోనూ జ్ఞానయుక్తంగా ప్రవర్తిస్తాడని చెప్పి ప్రవచించబడింది. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 13వ వచనం మీరు చదివినట్లయితే, యెషయా గ్రంథం 52వ అధ్యాయం 13వ వచనంలో, ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును. ఎంత అద్భుతంగా రాశాడు చూసారండి యెషయా భక్తుడు. జాగ్రత్తగా వినాలి. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 13వ వచనం మీరు జాగ్రత్తగా చదువుకున్నట్లయితే అక్కడ ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును.
ఇది చాలా అద్భుతమైనటువంటి ఈ మాట. ఇదంతా కూడా యెషయా గారు ద్వారా దేవుడు పలికాడు అనమాట. తన యొక్క తల్లిని తన ప్రియమైనటువంటి శిష్యునికి అప్పగించడం ద్వారా ఒక మంచి సంరక్షకునికి ఒక బాధ్యతను అప్పగిస్తూ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాడు. గమనిస్తూ ఉన్నారా? ఇక్కడ ప్రభు అయినటువంటి యేసును మరియమ్మ గారు గమనించాలి ప్రియులారా. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరియు ఆయన తల్లి అయినటువంటి మరి ఆయన తల్లిని సరైనటువంటి విధంగా అర్థం చేసుకున్నటువంటి వారు బహుశా యోహాను తప్ప వారు ఎవరు ఉండరు. ఎందుకని యోహానుకే తల్లి బాధ్యతను అప్పగించాడు అని మనం చూసినట్లయితే, శిష్యులంతా కూడా పారిపోయారు, వెళ్ళిపోయారు, కానీ తిరిగి వచ్చింది ఒక్కడే యోహాను. యోహాను ఒక్కడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారిని, యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అయినటువంటి మరియను చాలా అద్భుతంగా సరైనటువంటి విధంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభువారిని, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి అయినటువంటి మరియమ్మ గారిని అంత అద్భుతంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి బహుశా ఇంకా యోహాను గారు తప్ప ఇంకెవరు ఉండరన్నమాట. యేసు ప్రభు ప్రేమను యోహాను ఎరిగినంత లోతుగా ఇంకెవ్వరు కూడా ఎరిగి ఉండరు అనేటువంటిది కూడా వాస్తవమే. కాబట్టి ఇప్పుడు వాళ్ళిరువురు కూడా ఒకరికొకరు ఎంత మంచి సహచరులుగా ఉండబోతున్నారో అనేటువంటి విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పట్ల మరి వారిరువురికి ఉన్నటువంటి ప్రేమ వారిని తప్పక ఒకటిగా ఐక్యపరిచి సన్నిహితమైనటువంటి సంబంధ బాంధవ్యాలతో ఉంచుతుంది. వింటున్నారా ఇక్కడ? కాబట్టి ఇక్కడ మరియమ్మ గారి యొక్క సంరక్షణ బాధ్యతను, భారాన్ని స్వీకరించడానికి యోహాను కన్నా మరి ఇంకొక మంచివాళ్ళు వేరే ఎవరు కూడా ఉండకపోవచ్చు, లేరు కూడాను. వేరెవరి సహవాసంలో కూడా ఆమె అంతటి సంతోషాన్ని అనుభవించలేదు. అంతేకాకుండా యోహాను కూడా ఆమె సహవాసంలో అంతే ఆనందిస్తాడు. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ అద్భుతమైనటువంటి కార్యం రానున్నటువంటి రోజుల్లో యోహాను కోసం వేచి ఉంది. ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన మహిమలో నుండి యోహానుకు దర్శనమివ్వనై ఉన్నాడు. దానికోసం అతడు సిద్ధపరచబడాలి. బహిరంగ పరిచర్య కోసం 30 సంవత్సరాల ప్రభువును సిద్ధపరిచినటువంటి మరియమ్మ గారు ఉన్నారు కదా ట్రైనర్. యేసు ప్రభువారిని 30 సంవత్సరాలు సిద్ధపరిచింది ఎవరు? మరియమ్మ గారు. అటువంటి మరియమ్మ గారు వద్ద తప్ప ఇంకెక్కడా కూడా యోహాను సరైనటువంటి విధంగా సిద్ధపరచబడలేడు. యేసుక్రీస్తు ప్రభువారు చేసింది పరిచర్య 3.5 సంవత్సరాలే. మరి ఆ 30 సంవత్సరాలు సిద్ధపరిచింది ఎవరో తెలుసా? మరియమ్మ గారే యేసుప్రభువారిని. అంటే యేసుప్రభుని సిద్ధపరచాలా? చూసారా, యేసుప్రభువారు తప్పిపోయినప్పుడు నాయన మీ కొరకు నేను ఎదుగుతున్నాము అన్నప్పుడు దేవుడేమన్నాడు? నేను తండ్రి పని మీద ఉంటానని చెప్పి వెంటనే వాళ్ళకి లోబడి ఉండేను. గమనించాలి, తల్లిదండ్రులు ఎలా చెప్తే అలా విన్నాడని అర్థం. 30 సంవత్సరం వచ్చేంత వరకు యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు, వారు చెప్పిందే విన్నాడు. అంటే ఈ యొక్క 30 సంవత్సరాలు తల్లి గైడెన్స్ ఇస్తూ ఉంది, నానా ఇట్లా ఉండు, అట్లా ఉండు, ఇది ఇలాగా అది అలాగా అని చెప్పి అద్భుతంగా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి జీవితం ఏమవుతుందో అన్నది యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడే తెలుసు ఆమెకి. సుమెయోను చెప్తాడు, అమ్మా నీ హృదయంలోంచి ఏమెళ్తుందంటండి, బలమైనటువంటి ఖడ్గం దూసుకుపోతుంది అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారి జీవితం ఎలా ముగుస్తుందో ఆమెకి తెలుసు. కాబట్టి దానికి తగ్గట్టుగా ఆమె యేసు ప్రభువారిని సిద్ధపరుస్తూ వచ్చింది, యేసుక్రీస్తు ప్రభువారికి ట్రైనింగ్ ఇస్తూ వచ్చింది. అటువంటి ఒక వేద పాఠశాల అనుకోవచ్చు, అటువంటి ఒక పాఠశాల అనుకోవచ్చు మరియమ్మ గారు అంటేనే. అటువంటి పాఠశాలలో వేస్తున్నాడు యోహాను గారిని యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను, నువ్వు ప్రకటన గ్రంథం రాయాలయ్యా, నా దర్శనాలు నువ్వు చూడాలి, నా బాధ్యత నీకు అప్పగించబడుతుంది కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. వింటున్నారా? నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నీకు చాలా ట్రైనింగ్ అవసరం. ఆ ట్రైనింగ్ ఎవరు ఇవ్వగలుగుతారో తెలుసా? నేను వెళ్తున్నాను కాబట్టి మానవ రూపంలో ఉండేది మా అమ్మ మాత్రమే. మా అమ్మ దగ్గర నువ్వు ఉంటే మేలు, మా అమ్మాయి నిన్ను సిద్ధపరుస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ మరియమ్మ గారు, యోహాను గారు వీళ్ళిద్దరినీ ఒక్కటిగా కలపటం ఎంతైనా సమంజసమేనని చెప్పి మనకి ఇప్పుడు అర్థమవుతుంది. అది దేవుని యొక్క ఉద్దేశం. అలాగైతే మరియమ్మ గారికి ఒక మంచి గృహాన్ని ఎంపిక చేసినటువంటి క్రీస్తు వివేకాన్ని మనం అభినందించాలి. అదే సమయంలో సరైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సహవాసాన్ని, తాను ప్రేమించినటువంటి శిష్యునికి అందించినటువంటి అనంతమైనటువంటి ఆయన యొక్క జ్ఞానాన్ని కూడా మనం అభినందించాలి. ఇంత లోతుగా మనం ఆలోచించం కదా. ఎప్పుడు కూడా యేసుప్రభువారి శిష్యుడికి తల్లిని అప్పచెప్పాడు. అమ్మా ఇదిగో నీ కొడుకు, ఇదిగో నీ తల్లి అని చెప్పి అయిపోయింది. అక్కడితోటి తల్లి బాధ్యతను అప్పగించాడు, వెళ్ళిపోయింది అనుకున్నాను. అక్కడ ఇంకా చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైన అర్థం దాగి ఉన్నది అక్కడ.
తల్లి దగ్గర యోహాను పెడుతున్నాడంటే ఏదో ఈ ముసలామని చూసుకున్నట్టు కాదు అక్కడ. ఈమె దగ్గర నీకు ట్రైనింగ్ అవసరం. యోహాను, ఈమె నేను సిద్ధపరుస్తుంది, నన్ను సిద్ధపరిచింది 30 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల పరిచర్యలో నా తల్లి పాత్ర చాలా ఉన్నది. ఈమె నన్ను సిద్ధపరిచింది. కాబట్టి నీవు కూడా చాలా అద్భుతమైన కార్యాలు చేయవలసినటువంటి వాడుగా ఉన్నావు. కాబట్టి నిన్ను సిద్ధపరచాలా? వింటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం తర్వాత అంశానికి వెళ్ళినట్లయితే మరియమ్మ గారిని తన ఇంట్లోకి చేర్చుకుంటా అనేటువంటిది యోహాను సువార్తలో ఉన్నటువంటి మరి నెక్స్ట్ అధ్యాయంలో వ్రాయబడినటువంటి సంఘటనపై మన దృష్టిని నిలపవలసి ఉంటుంది అనమాట. యోహాను సువార్త 20 అధ్యాయంలో పేతురు యోహానులు ఖాళీ సమాధి వద్దకు వెళ్ళినట్లు మనకు కనిపిస్తుంది. యోహాను పేతురు కన్నా కూడా ముందుగా పరిగెత్తి సమాధిని చేరుకున్నాడు, కానీ సమాధిలోనికి వెళ్ళలేదు. అయితే పేతురు నేరుగా సమాధిలోకి వెళ్ళి అందులో పడినటువంటి వస్త్రాలను చూశాడు. ఆ తర్వాత యోహాను సమాధిలోనికి వెళ్ళి చూసి యేసు తిరిగి లేచినట్లుగా విశ్వసించాడు. ఎందుకంటే ఈ సమయం వరకు కూడా యేసుక్రీస్తు పునరుత్థానం గురించి వారి యొక్క విశ్వాసం గ్రహించి ఉండలేదు. యోహాను విశ్వసించిన తర్వాత అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి అని వ్రాయబడి ఉండటం మనం చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. యోహాను సువార్త 20 అధ్యాయం 10వ వచనం. యోహాను సువార్త 20వ అధ్యాయం 10వ వచనం. వారు తమ ఇళ్లకు ఎందుకు వెళ్ళారో మనకు ఇక్కడ ఏ విధంగా తెలుపబడలేదు, తెలియదు కూడా ఎందుకు వెళ్ళారంటే. కానీ యోహాను సువార్త 19వ అధ్యాయం 27వ వచనంలో అక్కడ వాస్తవం ఏంటంటే, ఆ వాస్తవాన్ని గమనించినట్లయితే కారణం మనకి సుస్పష్టం అన్నమాట. చూద్దాం. యోహాను సువార్త 19:27లో మనం గమనించినట్లయితే అక్కడ ఏమనుందంటే, ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అని అక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి ఇప్పుడు రక్షకుడు తిరిగి లేచినటువంటి శుభ సమాచారాన్ని అతడు యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అయినటువంటి మరియమ్మ గారికి తెలియపరచాలి. అందుకే యోహాను త్వర త్వరపడి ఇంటికి వెళ్ళాడు. ఈ శుభ సమాచారం విని ఆమె కన్నా ఎక్కువ సంతోషించేటువంటి వారు మరి ఎవ్వరు కూడా ఉండరు కదా. అందుకనే ఆయన తొందర తొందరగా వెళ్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.